గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సద్గురు చరణం బాబయ్యరణం, శ్రీమద్గురు చరణం బాబయ్యరణం, శ్రీమద్గురు చరణం బాబయ్యరణం. శ్రీమద్గురు కన్నూరు సాప్చంద్ర పోతురాజారు శ్రీ దయానంద సరస్వతి స్వామి శ్రీమద్గురు గండేపల్లి సాప్చంద్ర రమణమూర్తి నిర్మలానంద స్వామి సద్గురు పరబ్రహ్మణే నమః. బోలో జయ సద్గురునాథ గురు బ్రహ్మరాజుకి. కొంచెం గట్టిగా ఈ రొక్కం పేరు మొత్తం వినిపించాలి. మొత్తం ఎన్ని ఇళ్ళు ఉన్నా అన్నింటిలోకి వెళ్ళాలి. జయ అనేసి బోలో జయ సద్గురునాథ గురు బ్రహ్మరాజుకి. మరొకసారి బోలో జయ సద్గురునాథ గురు బ్రహ్మరాజుకి. నాయన, నేడు గొప్ప సుదినం. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు సుదినాలే, కానీ నేడు గురు దర్శనం దొరుకుతున్నది కాబట్టి గొప్ప సుదినం. అటువంటి ఈ రొక్కంపేట గ్రామంలో తన యొక్క కుమారుణ్ణి అచలానంద లోకేష్ బాబు యొక్క మూడు యొక్క మూడవ కార్యక్రమాన్ని తల్లిదండ్రులు వారి యొక్క కర్తవ్యాన్ని ఎటువంటి లోటుపాట్లు లేకుండా వారి ధర్మాల్ని కని పెంచడమే కాకుండా వారు కాలం చెల్లిపోయిన వారి కార్యక్రమాన్ని గురుధర్మ పరంగా నా కుమారుడిని నేను జన్మనివ్వడమే కాదు, ఆ కుమారుడికి మంచి గురువును ఆశ్రయింపజేయాలి అని గురువును ఆశ్రయింపజేసి వారి చేతుల మీదే వారి కాలం చెల్లిపోతే వా గురువు యొక్క ఆశీస్సులతో ఆ గురు కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని కూడాను గురు కార్యక్రమంగా మార్చి తన యొక్క జన్మ సార్థకత కావాలి, జన్మ రహితం కావాలని ఆ తల్లిదండ్రులు ఎంతో మనస్ఫూర్తిగా జన్మనిచ్చినందుకు వారి కర్మ తీరిపోవాలని అటువంటి సంకల్పంతో తల్లిదండ్రులు ఇటువంటి కార్యక్రమం చేసినందుకు వారికును, అలాగే ఈ సభ అధ్యక్షులైన నవీర్ చిరంజీవి నాయన గారికి, తర్వాత అధ్యక్షులైన నవీర్ రాజునాయన గారికి, ఈ సభా వేదిక మీద వేచి ఉన్న పెద్దలకి, మీ అందరికీ శతకోటి ద్వాదశి వందనములు తెలియజేసుకుంటూ, నాయన మనం గురువుని చేరామంటే ఎందుకు చేరామో అందరికీ తెలుసు, ఎవరికి తెలియదు ఏమి కాదు. ఎందుకంటే జన్మరహితం కోసం, అరే మోక్షం కోసం, ముక్తి కోసం. ఈ ప్రపంచంలో మోక్షము ముక్తి వస్తుందని అందరూ పూజలు, యజ్ఞాలు, యాగాలు, క్రతులు, దానాలు, ధర్మాలు చేస్తారు. ఈ ప్రపంచంలో అందరూ యజ్ఞాలు, యాగాలు, క్రతువులు ఇవన్నీ చేస్తున్నా వారికి మోక్షం వస్తుందని, ముక్తి వస్తుందని అని చేస్తున్నారు. అరే నిజంగా యజ్ఞయాగాలు, దానాలు, ధర్మాలు చేస్తే ముక్తి మోక్షం వస్తే నిజంగా చెప్పండి, ఒక చక్రవర్తి అతను చేసినంత దాన ధర్మాలు కానీ యజ్ఞయాగాలు కానీ ఎవరైనా చేయగలరా?
ఒక రాజు చేసినట్టుగా యజ్ఞయాగాలు కానీ, క్రతులు కానీ, దానాలు కానీ, ధర్మాలు కానీ, పూజలు కానీ, పురస్కారాలు కానీ ఇంకెవరైనా చేయగలరా? వారికి ముక్తి రావాలి కదా, వారికి మోక్షం రావాలి కదా, వారికే ముందు రావాలి కదా. ఏమీ రాదు, ఎవరికి మోక్షం రాదు, ముక్తి రాదు. యజ్ఞయాగాలు చేసిన, క్రతువులు చేసిన, దాన ధర్మాలు చేసిన ఎవరికి వచ్చేది లేదు. మోక్షం అంటే విడుదల. మోక్షం అంటే విడుదల అంటే ఏదో కష్టమైన పనిలో ఉన్నామనుకో, కష్టంలో ఉన్నామనుకో, ఆ కష్టం తీరి బయటకు వచ్చామనుకో, అబ్బా ఇప్పుడురా మోక్షం వచ్చింది, ఇప్పుడు మోక్షం వచ్చిందని అంటావు. ఇది వాడికి పదమైనా వాటి నుంచి విడుదలైతే మోక్షం వస్తావు, మోక్షం అవుతుందని. అలాగే ఈ శిరసాలలో, ఈ సప్త చక్రాలలో, ఈ ఏడు ఊసలలో అలాగే జన్మలెత్తి మళ్ళీ ఎత్తి మళ్ళీ మళ్ళీ ఎత్తి ఇంకా ఎత్తి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అందు పుట్టి చచ్చి పుట్టి చచ్చి పుట్టి చచ్చి ఎంతని పుడతావు, ఎంతని చేస్తావు? ఇంకైనా మానవ జన్మ. ఇప్పుడు ఈ జన్మ ఏం జన్మ? మానవ జన్మ. ఇకనైనా నాయన మానవరా జన్మ అని అంటే అలా కాకుండా ధనధాన్యాల కోసం, పిల్లలు, ప్రతిష్టలు, పరువు, వీటి కోసం ఆటి కోసం ఈ జన్మను యూజ్ చేసుకుంటున్నాను తప్ప ఇకనైనా మానవ జన్మ, ఇది మానవ జన్మ, ఇకనైనా మానవ జన్మ అంటే ఈ జన్మలోనే నీకు మోక్షం వస్తుంది. మళ్ళీ జన్మ రాకుండా ఉండే ఒకే ఒక సాంప్రదాయకం అచల గురు సాంప్రదాయకం. అటువంటి సాంప్రదాయకంలోకి నీవు వచ్చి ఈ సాంప్రదాయకంలో నీవు గురుపాదం పట్టి గురుసేవ చేసి తనువు మనసు ధనము దారబోసి జన్మరహితం అవుతుందని ఎన్ని సభల్లో బోధ విన్నారు, ఎన్ని సభల్లో మీరు ఎంతమంది సేవ చేశారు, ఎంతమంది పాదం పట్టుకున్నారు, ఎంతమంది ప్రవచనాలు విన్నారు. ఇవన్నీ ప్రతి సభలో ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆచరణ పరంగా పెట్టుకుంటే గురువు కావున దేవుని ఇదిగో కనుగొనబోయి నామరూప కర్మ లేవోయి అటువంటి దేవుణ్ణి ఇదిగో అని చూపిస్తే నీ జన్మరహితమైపోతుందని చెప్తే అటువంటి ధర్మాన్ని మీరు పట్టుకొని మళ్ళీ ఇతర సాంప్రదాయకాలు చూడండి, మీరు ఎక్కడైనా సభలు చూడండి, వేలాది మంది వేలాది వేలాది మంది జనం ఉంటారు. పిన్ డ్రాప్ సైలెంట్, పిండి పిండి పడితే వినిపిస్తుంది, కానీ పట్టుమని ఇక్కడ వంద మంది లేరు. గలగల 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 గల. అరే నిశ్శబ్ద బ్రహ్మ ఉచ్యతే అంటే ఎక్కడిది గలగల అంటే నీకు చలనం లేకపోతే ఉండలేవా?
అచలంలోకి వచ్చి చలనం ఎందుకు నీకు? అరే జన్మరహితం కోసం ఇన్ని పనులు మానుకొని నీ యొక్క కాలాన్ని వృధా చేసి ఇంత వర్షంతో ఈ రొక్కంపేట వచ్చి పెద్దలు ఏం చెప్తారని వినడానికి వచ్చి నీ మనసు ఆ చెప్పే మాట మీద లేకపోతే వినవలనని కనవలనని మనసందున కోరిక మనుషులు వినడి అంటే వినాలని కనాలని ఎవరికైతే మనసందున కోరిక కలుగుతుందో వారే వినండి. తర్వాత వారు అటువంటి కోరిక లేని వారు మర్చిపోకుండా తావు గుర్తుంటే మెల్లిగా తోసుకొని వెళ్ళిపోండి. వంద మందిలో ఉన్న తోసుకొని వెళ్ళిపోండి. ఎందుకంటే వినాలని కనాలని కోరిక లేనప్పుడు కనడం అంటే ఎరగడం. పెద్దలు ఎన్ని మాటలు చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఒక పూజ అవుతుంది. ఏం పూజ అయ్యా? వినాయకుడి పూజ. వినాయకుడు వ్యాస మహర్షి భాగవతాన్ని రాయడానికి వ్యాసుడు వినాయకుడు చెప్పండి. ఇది కథ. వినాయకుడు ఎక్కడున్నాడో గురువు గారు చెప్పినప్పుడు మనకు సత్యచక్రాల్లో చూపించినప్పుడు వినాయకుడు ఎక్కడున్నాడో, తన స్వరూపం ఏంటో, స్వస్థానం ఏంటో అదంతా మనకు తెలుసు. కానీ కథ, వినాయకుడు కథ వ్యాసుడు చెప్తున్నప్పుడు వినాయకుడికి భారతం రాయమన్నప్పుడు, నాయనా నేను భారతం చెప్తాను, నీవు ఎక్కడ ఆపకుండా చేయ రాయాలి. ఎలాగా? దాని భావాన్ని ఎరిగి, భావం ఎరగకుండా రాయకూడదు. మీరు ఎక్కడ ఆపితే విఘ్నేశ్వరుడు చెప్పాడట, మీరు ఎక్కడ ఆపితే అక్కడ కొంచెం లేట్ చేసి అక్కడ ఆపేస్తానని అన్నాడట. అంటే ఎక్కడ తను చెప్తుంటే ప్రతి వాక్కు దాని అర్థాన్ని భావాన్ని ఎరిగి విఘ్నేశ్వరుడు రాయాలట. అలాగే ఇక్కడ పెద్దలు ఒక వాక్య చెప్తే దాని భావాల్లోకి నీవు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతేనే నీ జన్మరహితం అవుతుంది తప్ప ఏదో చెప్పారు విన్నాము, విన్ని విన్నది ఇక్కడే వదిలేసాము, వాళ్ళు ఎప్పుడూ చెప్తుంటారు, వాళ్ళకే అది, వాళ్ళు బాగా మాటలు నేర్చారు, వాళ్ళు కందార్థాలు నేర్చారు, శ్లోకాలు నేర్చారు అనేసి అంటే మొన్నటి వరకు మేము కూడా అక్కడ విన్నోళ్ళమే, మొన్నటి వరకు మేము కూడా అక్కడ విన్నోళ్ళమే, మీలాగే ఇక్కడ మీలాగే విన్నోళ్ళమే. ఇవాళ రెండు మాటలు చెప్తున్నాం అంటే మాకు మాటలు వచ్చామని మేము జన్మరహితం అయిపోతామనా? మాటలు రావని జన్మరహితులు అవరనా మీరు? మాటలు ఆడవలసిన పని లేదు. మాటకి పని చెప్పండి. మాటకి పని చెప్పారనుకో మౌనం చేయండి మాటని. దక్షిణామూర్తి ఏం చేశాడు? మౌన స్థితిలో ఉండి పరిపూర్ణ స్థితిని చూపించాడు, పరిపూర్ణాన్ని ఎరిగించాడు. అటువంటి మాటని మౌనం చేస్తే అంటే మేము మాట్లాడిన మాటలు కాదు. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నీ లోపల మాట్లాడుకుంటావు కదా సంసారాన్ని, నీ లోపల మొత్తాన్ని ఒక ఏర్పాటు చేసుకుంటావు కదా మాటల్ని, దాన్ని మౌనం చేయి.
దాన్ని మౌనం చేయి. ఎవడి కోసం అవదు జన్మరహితం ఇది. వాళ్ళకైనా జన్మరహితం నీకు అవ్వకపోవడం ఏంటి? ఎవరైతే జన్మరహితులు ఉన్నారో వారిలో ఉన్నది ఏదైతే గుర్తెరిగే శరీరం ఉందో నీలో అదే గుర్తెరిగే శరీరం, నాలో అదే గుర్తెరిగే శరీరం. ఆ గుర్తెరిగే శరీరం జన్మరహితం అయినప్పుడు ఈ గుర్తెరిగే శరీరం ఎందుకు జన్మరహితం అవ్వదు? ఆ ప్రయత్నం చెయ్యడం లేదు. ఈ తను మనసు ధనం ఇచ్చేసాం, జన్మరహితం అయిపోద్ది అంటే అయిపోద్దా? గురువు చెప్పిన బాట ఒకటి ఉంది, దాన్ని పట్టుకో. వినవాలని కనవాలని మనసందరూ కోరిక కలిగితే చాలు, కోరిక కలిగితే చాలు, చాలదు. కానీ నీ ప్రయత్నం కొంచెం చేయాలి. నీ ప్రయత్నం కొంచెం చేస్తే ఇప్పుడు ఇక్కడ ఇలా చిటికి కొట్టినంతసేపులో అరరెప్ప పాటు కాలంలో జన్మరహితం అవుతుందంటే చిటికి కొట్టడం ఇంకెంతసేపు? అసలు పరిపూర్ణ బోధ ఎటువంటిదంటే పువ్వు మీటిన కన్నా తేలికట, పువ్వు మీటిన కన్నా తేలికట. కాబట్టి నీ స్వరూపము, నీ స్వలక్షణము తెలిసిన తర్వాత ఆ పైన నీ దైవాన్ని చూస్తే ఇక్కడ ఇప్పుడు ఇలాగే జన్మరహితం అవుతుంది. ఇది పరిపూర్ణ బోధ. కాబట్టి గురుపాదం పట్టినందుకు నీ జన్మ రహితమే వాళ్ళు తప్ప జన్మ సహితం అవ్వకూడదు. ఇది నీవు గుర్తించుకో. ఎందుకంటే నీవు దేవుణ్ణని వాళ్ళని వీళ్ళని గోపురాల్ని అన్ని.